Good morning friends. మనోళ్ళు రీసెంట్గా లాస్ట్ 2-3 వీక్స్ నుంచి <clears throat> కొద్దిమంది రైడర్స్ గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నారు. ఈరోజు ఏంటంటే కాస్త సండే కదా, ఫ్రీ టైం ఉంటుంది. చాలామంది అన్ని వీడియోలు చూసి సబ్జెక్ట్ మంచిగా నేర్చుకుంటారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే సేవింగ్ పాలసీలో మనకు రైడర్స్ ఎన్ని ఉంటాయి, ఏ రైడర్ ఎవరికి ఇవ్వచ్చు, ఆ రైడర్ యొక్క బెనిఫిట్ ఏంటి, ఎన్ని సంవత్సరాల వరకు ఆ రైడర్ పనిచేస్తుంది, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఒక 5 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒక్కసారి చూడండి. ఈ రైడర్స్ గురించి క్లారిటీగా మీకు అవగాహన ఉందనుకోండి, కస్టమర్స్ రైడర్స్ అంటేనే చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఆ బెనిఫిట్స్ గురించి మీరు ఒక్కసారి <clears throat> కస్టమర్స్కి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదన్నమాట. మనకు సేవింగ్ సొల్యూషన్స్ అంటే ఇన్ని రకాల పాలసీలు ఉంటాయి. ఇవన్నీ పాలసీల యొక్క ఇంటెన్షన్ ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒకటి పిల్లల మ్యారేజు, పిల్లల ఎడ్యుకేషను, మన పేరెంట్స్, మనకు సంబంధించిన రిటైర్మెంట్ లైఫ్. ఈ 3-4 రకాల అవసరాలకు సంబంధించిన సొల్యూషన్స్ అన్నీ కూడా ఇదే పాలసీల నుంచి మనం ఇస్తాము. వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళు కట్టే ప్రీమియాన్ని బట్టి, ఎన్ని సంవత్సరాలు డబ్బులు కావాలి, ఎన్ని సంవత్సరాల వరకు కావాలి అనుకునే దాన్ని బేస్ చేసుకొని మనకి ఏ పాలసీ ఇవ్వాలనేది మనం డిసైడ్ చేస్తాం. ఓకేనా? అన్ని పాలసీలల్లో రైడర్స్ అనేది ఇవ్వచ్చు. ఏ రైడర్లు, ఎన్ని రకాల రైడర్లు ఉంటాయి, ఏ రైడర్ ఎట్లా ఉపయోగపడుతుంది అనేది నేను చెప్తాను, ఒకసారి చూడండి. మనకు మొత్తం కూడా <clears throat> 1 2 3 4 5 6 6 రైడర్లు ఉంటాయి. టర్మ్ బూస్టర్ అంటే ఏంటంటే నార్మల్ డెత్ కవరేజ్ ఏదైతే ఉంటుందో 50,000 కడితే 5 లక్షలు వచ్చిందనుకోండి, దానికి టర్మ్ బూస్టర్ అనేది యాడ్ చేస్తే 5 లక్షల ప్లేస్లల్లో 10 లక్షల బెనిఫిట్ వస్తుంది. ఓకేనా? ఇది ఒక 6 మంత్స్. దీని యొక్క బెనిఫిట్ ఏమిందంటే ఏదన్నా అనారోగ్య కారణాల వల్ల హాస్పిటలైజ్డ్ అయ్యి ఒక 6 నెలల కంటే ఎక్కువ బ్రతకడు అని డాక్టర్లు డిక్లరేషన్ ఇచ్చినప్పుడు ఈ రైడర్ అనేది ఇస్తారు. ఈ రైడర్ నుంచి వచ్చే బెనిఫిట్ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. యాక్సిడెంటల్ డెత్ అంటే తెలుసు. యాక్సిడెంటల్ డెత్ రైడర్ యాడ్ చేయడం వల్ల కొంచెం ప్రీమియం పెరుగుతుంది, ఒక 5% 2% అట్లా ప్రీమియం పెరుగుతుంది. అది కట్టడం వల్ల ఇన్ కేస్ యాక్సిడెంటల్గా ఏదన్నా రిస్క్ జరిగితే నార్మల్ కవరేజ్ ఏదైతే ఉంటుందో అది వస్తుంది, ప్లస్ యాక్సిడెంటల్ డెత్ వస్తుంది. ఈ యాక్సిడెంట్ అనేది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్గా జరిగితే అది కూడా డబల్ వస్తుంది. ఓకేనా? ఇంకోటి యాక్సిడెంటల్ టోటల్ పర్మనెంట్ డిజబిలిటీ. యాక్సిడెంట్ అయింది, టోటల్ అండ్ పర్మనెంట్ డిజబిలిటీ, మొత్తం కాళ్ళు చేతులు మొత్తానికి వెళ్ళితే కస్టమర్ పని చేసుకోలేని స్థితిలో ఉన్నట్లయితే అప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీకి మనీ అనేది అవసరం కాబట్టి రైడర్ అనేది యాడ్ చేస్తాము. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ రైడర్ నుంచి వచ్చే బెనిఫిట్ అనేది వస్తుంది. మళ్ళీ డెత్ జరిగినప్పుడు నార్మల్ కవరేజ్ వస్తుంది. మళ్ళీ యాక్సిడెంట్ డెత్ జరిగినప్పుడు యాక్సిడెంటల్ డెత్ వస్తుంది, ప్లస్ డెత్ కవరేజ్ వస్తుంది. మళ్ళీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ జరిగినప్పుడు అది కూడా వస్తుంది. ఓకేనా? ఈ యాస్పీ క్యాష్, క్రిటి క్యాష్ అనేది ఇప్పుడు చాలా తక్కువ బెనిఫిట్ వస్తుంది. దీంట్లో ఓన్లీ 5 ఇయర్స్ మాత్రమే ఇవ్వడానికి వస్తుంది కాబట్టి దీని గురించి అవసరం లేదు. ఓకేనా?
ఇంకొకటి ఏంటంటే, మనకి ఎక్కువ సేవింగ్ సొల్యూషన్స్లో గ్యారెంటెడ్ పాలసీల్లో బీపీఆర్ రైడర్ అనేది చాలా చాలా important. BPR, benefit protection rider, మనకు వచ్చే బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ప్రొటెక్ట్ చేస్తుంది కాబట్టి దీన్ని బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ అంటారు. మనకి రైడర్ అనేది ఓన్లీ సేవింగ్ సొల్యూషన్స్లో గ్యారెంటెడ్ పాలసీలలో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. గ్యారెంటెడ్ పాలసీలు Fortune Guarantee Plus, Fortune Guarantee Supreme, Fortune Guarantee Secure, ఇంకొకటి గ్రిప్పు, స్మార్ట్ ఇన్కమ్ ప్లస్. ఈ ఐదు పాలసీలలో మనకు అవైలబుల్గా ఉంటుంది. ఐదు పాలసీలలో ఈ రైడర్ యాడ్ చేయడం వల్ల ఒక 5 to 10% premium అయితే పెరుగుతూ ఉంటుంది. ఏజ్ ఎక్కువ ఉంటే కాస్త ఎక్కువ ప్రీమియం పడుతుంది. ఈ రైడర్ వల్ల బెనిఫిట్ ఏంటంటే, ఒక 30 సెకండ్స్లో చెప్తాను, బాగా అబ్జర్వ్ చేయండి. మనం పేమెంట్ టైంలో కానీ, పాలసీ టర్మ్లో కానీ, ఇన్కమ్ టర్మ్లో కానీ, మనకు పాలసీ టర్మ్ ఎన్ని ఇయర్స్ అయితే ఉంటుందో అన్ని ఇయర్స్లో మనకేదన్నా రిస్క్ జరిగితే ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది, కానీ పాలసీ కంటిన్యూ అవుతుంది. పాలసీ నుంచి వచ్చే ప్రతి ఒక్క బెనిఫిట్ మన నామినీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి, మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి అది వర్తిస్తుంది, వస్తుంది. ఓకేనా? పేమెంట్ చేసే టైంలో ఏదన్నా జరిగితే నీకు ఇన్స్టెంట్గా ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తారు. మిగతా ప్రీమియంలన్నీ కంపెనీ కడుతుంది. రెగ్యులర్గా వచ్చే డబ్బులు కూడా వస్తాయి. మళ్ళీ లాస్ట్కు ROP option, return of premium కానీ, మెచ్యూరిటీ అమౌంట్ కానీ, అలాంటిది ఏమన్నా కూడా వస్తుంది. బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి బేస్ ప్రీమియం ఒక 5,000 తక్కువైనా పర్లేదు, బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ని యాడ్ చేసి పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీకు మంచి బిజినెస్ అనేది వస్తూ ఉంటుంది. ఓకేనా? మనకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకే దీన్ని బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే, పర్సన్ ఉన్నా లేకపోయినా పాలసీ నుంచి వచ్చే ప్రతి ఒక్క బెనిఫిట్ మన ఫ్యామిలీకి అందాలి అంటే బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ ఇవ్వాలి. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే, ఈ అన్ని రైడర్లు 80-85 ఇయర్స్ వరకు మాత్రమే పనిచేస్తాయి. బెనిఫిట్ ప్రొటెక్షన్ రైడర్ కూడా 85 ఇయర్స్ వరకు మాత్రమే పనిచేస్తాయి. కాబట్టి మీరు పాలసీలు ఇచ్చేటప్పుడు పీపీటీలు, పీటీలు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒకవేళ 90 ఇయర్స్, 100 ఇయర్స్ వరకు వచ్చే పాలసీలు ఏమన్నా, అట్లా పాలసీ టర్మ్ ఏమన్నా పెట్టాలంటే రైడర్లు యాడ్ చేయడానికి ఛాయిస్ ఉండదు. పాలసీ టర్మ్ని కన్సిడర్ చేసుకొని రైడర్లు అనేవి పనిచేస్తూ ఉంటాయి. దీనివల్ల ఈ వీడియోలో మీకు రైడర్స్, వాటి యొక్క బెనిఫిట్లు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఏది ఎట్లా పనిచేస్తుంది, ఎన్ని సంవత్సరాల వరకు పనిచేస్తుంది, ప్రతి ఒక్క దాని గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినని అనుకుంటున్నా. వీడియో చూసిన తర్వాత ఇంకా ఏదన్నా స్పెసిఫిక్ రైడర్ గురించి ఏదన్నా డీటెయిల్ కావాలంటే నాకు చెప్పండి. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వీడియోలలో మళ్ళీ ఆ డౌట్స్ అన్నీ క్లారిఫికేషన్ చేస్తూ మళ్ళీ ఒక వీడియో చేసినంటే రైడర్ సంబంధించిన టాపిక్ అనేది మీరు క్లారిటీగా ఉంటారు. దాన్ని బట్టి బిజినెస్ అనేది మంచిగా చేసుకోవచ్చు. ఓకేనా? Thank you so much అండి. All the best. ఇంకొకటి ఏంటంటే, మనకి ఈరోజు సండే కదా, చాలా వరకు కస్టమర్స్ అవైలబుల్గా ఉంటారు. వాళ్ళందరికీ కూడా కొంచెం ఈరోజు ఆదివారం. ఒక కుటుంబ పెద్దగా మీ బాధ్యతను నిర్వర్తించుకోవడానికి ఇన్సూరెన్స్ గురించి ఆలోచించండి. టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి ప్లాన్ చేయండి. ఈ పిక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీకు సంబంధించిన సర్కిల్లా కింద మీ మొబైల్ నెంబర్ యాడ్ చేసుకొని మీకు సంబంధించిన సర్కిల్లా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకోండి. చాలామంది ఇది చూసినప్పుడన్నా వాళ్ళు కొంచెం గుర్తుకొచ్చి మీకు కాల్ చేసి కనెక్ట్ అయ్యి కొంచెం ఏదో ఒక ప్లాన్ గురించి డిస్కషన్ జరగడానికి ఛాయిస్ ఉంటుందని నా ఉద్దేశం. ఓకేనా? ఆల్ the best అండి. Thank you so much, each and every one.